ఈ క్రెడిట్ ఖచ్చితంగా బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి మాత్రమే దక్కుతుంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయానికి వెళ్ళటం అత్యంత సాధారణ విషయం. ఎప్పుడో ఒకప్పుడు తప్ప గతంలో సీఎంలు సచివాలయానికి దూరంగా ఉండేవాళ్ళు కాదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కేసీఆర్ దగ్గర దగ్గర పది సంవత్సరాల సీఎంగా ఉన్న ఆయన సచివాలయానికి వెళ్ళింది అతి తక్కువ సార్లే. అందుకే ముఖ్యమంత్రి సచివాలయానికి వెళితే కూడా అప్పట్లో అది పెద్ద వార్త అయి కూర్చునేది. మొన్నటి ఎన్నికల్లో కేసీఆర్ ఓటమి తర్వాత కూడా అదే సీన్ ఇప్పుడు మరోసారి రిపీట్ అయిందని చెప్పొచ్చు. అది ఎలాగంటే, మొన్నటి ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కింది. ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడయ్యారు. కానీ ఇప్పటివరకు ఆయన అసెంబ్లీలోకి అడుగుపెట్టలేదు. ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ తొలిసారి గురువారం నాడు అసెంబ్లీకి హాజరయ్యారు. మామూలుగా అయితే ఇది ఏమాత్రం వార్త కాదు. ఎందుకంటే మంత్రులు, ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కావడం అనేది అత్యంత సాధారణ విషయం. కానీ ఇప్పటివరకు అసెంబ్లీకి రాని కేసీఆర్ తొలిసారి రావడంతో ఇది వార్త అయిందనే చెప్పాలి. తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కేసీఆర్ తొలిసారి అసెంబ్లీకి వచ్చారు. ఇది కూడా ఒక్కరోజు వ్యవహారంగా మారుస్తారా లేక రాబోయే రోజుల్లో జరిగే అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరవుతారా లేదా అన్నది కొద్ది రోజులు పోతే కానీ తెలియదు. బడ్జెట్ రోజే కేసీఆర్ సభకు రావడం వెనకాల కూడా ఒక వ్యూహం ఉందనే చర్చ తెర మీదకు వచ్చింది. ఎందుకంటే ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగం తప్ప మరే ఇతర బిజినెస్ ఉండదు. అందుకే కేసీఆర్ ఈ రోజును సెలెక్ట్ చేసుకున్నారని చెప్తున్నారు. ఇదే అభిప్రాయాన్ని కొంతమంది అధికార పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. మిగిలిన రోజుల్లో కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ నుంచి ఆయనకు కొన్ని ప్రశ్నలు ఎదురవటం సహజం. ఆ ఛాన్స్ ఉండదనే ఆయన గురువారం రోజు అసెంబ్లీకి హాజరయ్యారని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ అసెంబ్లీకి రావడానికి బడ్జెట్ రోజును ఎంపిక చేసుకున్నట్లు చెబుతున్నారు. ఇది నిజమా కాదా అన్న విషయం తర్వాత జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా కేసీఆర్ హాజరవుతారా లేదా అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. Please subscribe T G T V.